రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ఉన్నత విద్యాశాఖపై కొర్రా జులిపించే పరిస్థితి. రాష్ట్రంలోని అన్ని విశ్వవిద్యాలయాలకు గత ప్రభుత్వంలో నియమించిన వీసీలను వెంటనే తొలగిస్తూ ఉన్నత విద్యాశాఖ గత రాత్రి వ్యక్తిగతంగా వీసీలకు ఉత్తర్వులు ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే గతంలో ఉన్న వీసీలందరూ వైసీపీ నియమించిన వ్యక్తులు కావడంతో వారిని రాష్ట్ర ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం ఆదేశాల మేరకు వారిని తప్పించడం బదులు వారే సొంతంగా రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోవాలంటూ వ్యక్తిగతంగా ఫోన్ చేసి చెప్పినట్టు కొందరికి తెలుస్తుంది. అయితే ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి మాత్రం తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ, శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం, టీటీడీ పరిధిలోని శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం, శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ, ఇలా కుప్పంలోని ద్రావిడ యూనివర్సిటీకి సంబంధించిన పలువురు వీసీలను ఇప్పటికే రాజీనామా చేయాలని చెప్పి సూచించడంతో ఈరోజు వారందరూ రాజీనామా చేశారు. అయితే కొంతమంది వీసీలు కొన్ని యూనివర్సిటీలకి లేకపోగా బయట ప్రాంతాల్లో కొంతమంది ఉండగా రాజీనామా లేఖలను మెయిల్ ద్వారా పంపించినట్టయితే తెలుస్తుంది. మరోవైపు నిన్న కుప్పంలో చంద్రబాబు నాయుడును మహిళా యూనివర్సిటీ వీసీ భారతి సైతం కుప్పంలో చంద్రబాబు నాయుడుని కలిశారు. అయితే ఆయన సానుకూలంగా ఉన్న ఆమె మాత్రం రాజీనామా చేసి బయట వెళ్ళే పరిస్థితి మాత్రం ఉమ్మడి చిత్తూరు జిల్లాలో నెలకొంది.